కార్యదర్శి, కోశాధికారి, వివిధ సంఘాల నుండి వచ్చిన అధ్యక్షురాలందరికీ కూడా, ప్రతి సంఘాల వాళ్ళందరికీ కూడా, అంగన్వాడీ టీచర్స్కి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి నమస్కారాలు. ముఖ్యంగా మనం ఏంటి అంటే మెయిన్ మనకు ఈ సెప్టెంబర్ మాసాన్ని ఎందుకు కేటాయించారు అని అంటే కొత్త రకమైన పంటలు రావడం ఈ సెప్టెంబర్ మాసంలో కొద్దిగా జరుగుతూ ఉంటుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే చాలా మంది పిల్లల పుట్టడం కూడా ఆగస్టు సెప్టెంబర్ మాసంలోనే ఎక్కువ డెలివరీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనము ఈ తల్లులకు కానీ ఈ పిల్లలకు కానీ వీళ్ళందరూ కూడా అభివృద్ధి సరిగా ఉండాలి అంటే మెయిన్ ఏంటంటే పోషకాహారం. పోషకాహారం అనేది కరెక్ట్గా మనం తిన్నట్లయితే ఇప్పుడు ఒక ఫ్యామిలీలో వాళ్ళ కోడలు ప్రెగ్నెంట్ అయింది అనుకో ఎగ్జాంపుల్, అప్పుడు ఎవరికి కేర్ ఉండాలి? ఆ కుటుంబంలోని అత్తకు, మామకు, భర్తకు ఎక్కువ కేర్ ఉండాలి. ఎందుకు అని అంటే ఆమెకు వాంతులు అవుతుంటాయి ఆ టైంలో, ప్రెగ్నెంట్ టైంలో. ఆమె తినకుండా తిని పడుకొని అట్లే ఉందనుకో, మనం ఎవరిని పట్టించుకోలేదు అనుకో, కుటుంబ సభ్యులు పట్టించుకోలేదు అనుకో, ఏమవుతుంది? ఆమె సరిగా తినక ఎక్కువ కడుపులో బిడ్డను పెంచలేకపోతుంది. ఒక బిడ్డ ఎప్పుడైనా మనం బరువు తక్కువ పుట్టిన అనుకో, బరువు తక్కువ పుట్టిన బిడ్డ ఏమవుతుంది? సమాజానికి కూడా చేటే, కుటుంబానికి కూడా చేటే, అభివృద్ధికి చేటే. ఎందుకు అని అంటే ఇప్పుడు ఒక బిడ్డ బరువు తక్కువ పుట్టింది అని అంటే ఆ బిడ్డకు తొందరగా వ్యాధులు రావడానికి అవకాశం ఉంటుంది. ఏ వ్యాధి వచ్చినా కానీ ఫస్ట్ మనకు ఎవరు అనారోగ్యంగా ఉంటారో, ఎవరికి వ్యాధి నిరోధక శక్తి తక్కువ ఉంటుందో వాళ్ళనే ముందు అటాక్ అవుతుంది. ఇప్పుడు జ్వరం వచ్చింది అనుకో, మనం మన పక్కింట్లో జ్వరం వచ్చిందంటే ముందు ఇమ్యూనిటీ పవర్ ఎవరికైతే తక్కువ ఉందో ఆ తక్కువ ఉన్న వాళ్ళకే ముందు వస్తుంది.
మీరు అక్కడ కుర్చీలు ఉన్నాయి.
ఎవరైతే బలంగా దృఢంగా ఆరోగ్యవంతంగా ఉన్నారనుకో చుట్టుపక్కల ఊరు ఇంట్లో అందరు వచ్చినా కానీ వాళ్ళకి రాదు. ఎందుకు అని అంటే వాళ్ళలో ఇమ్యూనిటీ పవర్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళకు వ్యాధి నిరోధక శక్తి ఎక్కువ ఉన్నందున వాళ్ళకి ఆ వ్యాధి అనేది రాదు. అది ఎవరైతే తక్కువ ఉంటుందో వాళ్ళకి తొందరగా అటాక్ అవుతుంది. అట్లనే బిడ్డ బరువు తక్కువ ఉన్న బిడ్డ పుట్టినట్లయితే ఇప్పుడు మనకి ఏ పక్కింట్లో ఏ జబ్బు వచ్చినా ఏది వచ్చినా కానీ ముందు ఆ పిల్లాన్ని అటాక్ అవుతుంది. అట్లా అటాక్ అవ్వడం వల్ల ఏమవుతుంది? ఆ కుటుంబం ఆర్థికంగా చాలా నష్టపోతుంది. 24 గంటల హాస్పిటల్ చుట్టూ తిరగాలి వాళ్ళు. దానివల్ల ఏంటి ఆర్థిక నష్టము, పనులు ఖరాబు, మనం తిరగాలంటే మనకు కూడా యాస్ట్ వస్తుంది, ఇవన్నీ కూడా నష్టాలు. అదే ఆరోగ్యవంతమైన బిడ్డ పుట్టిందనుకో మన కుటుంబానికి ఏ ఖర్చు ఉండదు, మనం ఆరోగ్యంగా ఉంటాం, బిడ్డ ఆరోగ్యంగా ఉంటారు, మన ఇంట్లో ఇల్లు బాగా సంతోషంగా ఉంటారు. మళ్ళీ ఆ తెలివి తక్కువ బిడ్డ అయిపోతుంది ఆ బిడ్డ. ఎందుకంటే సరైన పోషకాహారం లేక, సరైన హాస్పిటల్ చెకప్ లేక ఆ బిడ్డను మనం పట్టించుకున్నట్లయితే వాడి అభివృద్ధి అనేది కుంటుపడుతుంది. కుంటుపడినప్పుడు వాడు మంచి ప్రయోజకుడు కాలేడు. ఎప్పుడైతే బిడ్డ ఆరోగ్యవంతంగా పుట్టి ఎప్పుడైతే బిడ్డ మంచిగా కనిపిస్తుందో, మన మొక్క ఏపు ఉంటేనే చెట్టు కూడా ఏపు అవుతుంది. మొక్క అనేది పిల్ల ఉందనుకో, దానికి ఎన్ని మందులు పోసినా ఎట్లుంటది? మన పత్తి చేనులో రోజు పత్తి వేస్తాం కదా, ఆ మొక్క ఏం చేస్తుంది? పీల ఉన్నది పీలనే వస్తుంది. చెట్టు మొక్కలు మళ్ళీ దానికి పుట్టేవి కూడా పీలనే ఉంటాయి. అదే దృఢంగా ఉందనుకో ఆ బలంగా వస్తుంది, మళ్ళీ కాండం మంచిగా వస్తుంది, మొక్కలు కూడా బాగా కాయలు కూడా బాగా కాస్తుంది. అట్లనే మనం కూడా పిల్లలు మనం పుట్టే దశ నుండే మంచిగా అభివృద్ధి చేయాలంటే మనం మంచి పోషకాహారం అనేది చాలా ఇంపార్టెంట్. దాంట్లో ఏంటి ముఖ్యంగా అత్త పాత్ర మెయిన్. ఎందుకంటే అత్తగారింటి కాడ ఎక్కువ ఉంటుంది, తల్లిగారింటి కాడ తక్కువ ఉంటుంది. కాబట్టి మన ఇప్పుడు పుట్టబోయేట మన వారసులు, మన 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 వాళ్ళు కాబట్టి వాళ్ళని మనం మంచిగా ఉంచుకోవాలి అంటే నువ్వు కోడలి మీద ప్రేమ ఉండని లేకపోని నీ కడుపులో ఉన్న ఆమె కడుపులో ఉన్న బిడ్డ నా పిల్లగాడు కాబట్టి ఇంకా మంచిగా వెలగాలి, మంచిగా ఉండాలి అనేది కాన్సెప్ట్ రావాలి ప్రతి అత్తకు. అప్పుడు అట్లా వచ్చినప్పుడే ఆ కడుపుతో ఉన్న ఆమె మంచిగా తినగలుగుతుంది, మంచిగా బిడ్డని పన్నెండు బిడ్డని ప్రసవించగలుగుతుంది కదా. అందుకోసమే భర్త అత్త వీళ్ళిద్దరు బాగా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే మామ పొద్దున్న లేస్తే బావి పోతాడు, ఎక్కువ ఉండేది అత్త కాబట్టి ఆమె తిన్నదా ఉన్నదా ఏం చేస్తుంది అని గమనించేది కూడా అత్తనే. కాబట్టి మన పాత్ర అనేది చాలా కీలకం ఒకటి. తర్వాత రెండోది వచ్చేసిందంటే మన సమాజంలో 100కి 70% వ్యాధులకు గురి అయ్యే వాళ్ళు కూడా ఎవరు? మహిళలే. ఎందుకు వ్యాధులకు గురి అవుతున్నాం చెప్పండి? మనం ఎందుకు గురి అవుతున్నాం అంటే మనం మొగోళ్ళతో సహా పనిచేస్తాం, కష్టపడతాం, అన్ని చేస్తాం.
10 నిమిషాలు ఆగి చేస్తాను.
కానీ తిండి కాడికి వచ్చే వారికి ఏం చేస్తాం?
10 నిమిషాలు ఆగి చేస్తాను.
మొగోళ్ళకు ప్రియారిటీ ఇస్తాం, మనం ప్రియారిటీ తీసుకోము. ఎందుకంటే మనం ఏం చేస్తాం, ఏదైనా కూర ఉందనుకో ఎగ్జాంపుల్ కొంత కూర ఉంది, మేము ఆయనకు పెట్టాలి, మళ్ళీ ఆయన కష్టం చేసి చూడాలి, ఆయన పెట్టి మిగిలింది నేను తింటా, లేకుంటే ఏదో పచ్చడో తొక్కో పులుసో ఏదో వేసుకొని తింటా అని చెప్పేసి వాళ్ళకి ప్రియారిటీ ఇస్తాం. కానీ మనం మనం ప్రియారిటీ ఇచ్చుకోము. మనం అట్లా ఇచ్చుకోకపోవడం వల్ల ఏమవుతుందంటే మన పోషకాహార లోపానికి గురి అవుతాం. అప్పుడు మనకి ఏమవుతుంది, లేని లేని వ్యాధులు వస్తాయి. ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఇంట్లో ఆడమే ఆరోగ్యంగా ఉంది అంటే సమాజం ఆరోగ్యంగా ఉన్నట్టే లెక్క. ఎందుకు అని అంటే ఒక కుటుంబం వ్యవస్థ మొత్తం ఇప్పుడు బండి ఎడ్లు నడవాలంటే బండి ఒక్కటే బాగుంటుంది కాదు, బండి పనిచేసే ఎడ్లు కూడా మంచిగా ఉండాలి ఆరోగ్యంగా. మన భార్య భర్తలు కూడా మంచిగా ఉండాలి అంటే భర్త తినాలి, ప్లస్ ఆయనతో పాటు మనం కూడా తినాలి. అట్లా తిన్నప్పుడే మన ఆరోగ్యంగా ఉంటాం. మనం ఏ పని చెప్పినా కానీ చేయడానికి సిద్ధంగా ఉంటాం. మరి ఇప్పుడు మనకు ఏదైనా పని చెప్తే చేయాలంటే శాతం కావద్దా?
ఆరోగ్యంగా ఉంటేనే కదా చేతనయ్యేది. కాబట్టి మనం కూడా మంచిగా తినాలి. ఇప్పుడు ఒక రెండు గుడ్లు ఉడకబెట్టినాం అనుకో, చెరొక గుడ్డు పెట్టుకున్నాం. హాస్పిటల్ పోయి వేలు వేలు వందలు వందలు పెట్టి ఖర్చు పెట్టి మనం ఇది చేసే బదులు ఆ ఉన్న మనం గుడ్లు తెచ్చుకొని రోజు ఒక గుడ్డు తినండి. మన ఇంట్లో బర్రె పాలిస్తుంది, కానీ మనం ఏం చేస్తాం? తీసుకుపోయి కేంద్రాన్ని పోస్తాం. ఎందుకు పోస్తాం? మన వాళ్ళకి ఎంతో పావుసేరు అర్ధపావు తాగొచ్చు కదా, అది మన ఆరోగ్యానికి మంచిది కదా. ఇప్పుడు మనం పావుసేరు పాలకు ఆలోచించి మనం అమ్ముకుంటాము. రేపు పొద్దున రోగం వస్తే నువ్వు వేలు పెట్టాలి ఆడ. నువ్వు ఈడ 100 రూపాయలకు చూసుకున్నావు, రేపు ఆడ వేలు అయితే ఆ పరిస్థితి ఎవరు తెచ్చుకుంటున్నాం? మనమే చేతులారా తెచ్చుకుంటున్నాం. మన ఇంట్లో కోళ్ళు ఉంటాయి, కోళ్ళు ఏం చేస్తాం? మనం దారిన కోడిని వేరే వాళ్ళకి అమ్మేస్తాం. మనం ఏం చేస్తాం? బయట నుంచి పాలాల నుంచి అక్కడ నుంచి డంపింగ్ అయిన కోళ్ళని మనం తెచ్చుకొని తింటాం. అంటే అనారోగ్యాన్ని మనమే కొని తెచ్చుకుంటున్నాం. మన మనుషులు సాగుతున్న కోళ్ళని మనం తినం. ఎందుకు? అది ప్రకృతి సిద్ధంగా దొరికింది, బలం ఉంటుంది.
భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం మీద మనం కొన్ని అవగాహన కల్పించడం కోసము ఒక ఫ్లెక్సీ కానీ ఈ యొక్క కార్యక్రమంలో తినవలసిన కూరగాయలు, ఆకుకూరలు, పప్పులు, పండ్లు, ఇక్కడ ఏమేమి కూరగాయలు తినాలి బాలింతలు, పిల్లలు, గర్భిణీ స్త్రీలు, కిషోర బాలికలు, మొత్తం మీద మనిషి ఆరోగ్యంగా ఉండాలి, బలంగా ఉండాలి, బలమైన ఆహారం తినాలి. బలహీనమైన ఆహారం తింటే పుట్టే పిల్లలు బలహీనంగా ఉంటారు. ఒక ఇంట్లో ఒక పిల్లవాడు బలహీనంగా జన్మిస్తే అతడు చాలా ఇబ్బందులతోటి ప్రతి దానికి చిన్న జ్వరం వచ్చినా హాస్పిటల్ పోవాల్సిన పరిస్థితి. మరి ఇటువంటి పరిస్థితులు మరి మన ఇళ్ళల్లో, గ్రామాల్లో ప్రతి ఇంట్లో మరి పెద్దవాళ్ళు అర్థం చేసుకొని ఎవరైతే కుటుంబంలో కొత్తగా పెళ్ళైన వారు ఆ దంపతులకు వాళ్ళకు దీనిపైన అవగాహన కల్పించాలి. వాళ్ళు తినాలని కోరిక ఉంటుంది, తినాలని కోరిక ఉంటుంది, కానీ తినలేకపోతారు. దాని అనేక రకాల అడ్డంకులు అన్నీ మనిషిని అర్థం చేసుకోకపోవడం. మనిషి ప్రెగ్నెన్సీ అయిన తర్వాత మనం తినవలసిన ఆహార పదార్థాలు, ఆకుకూరలు బలంగా తింటే రక్తం వస్తుంది, ఎలాంటి ఇమ్యూన్ లోపం రాదు. పప్పు దినుసులు తినాలి, పండ్లు తినాలి, కాయగూరలు తినాలి. దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో అంగన్వాడీ కార్యక్రమం కింద ఈ మహిళలకి అవేర్నెస్ కార్యక్రమం జరుగుతుంది. మరి ఇంత బలంగా చేసినా ప్రతి మనిషి రోజు కనీసం ఉడకబెట్టిన గుడ్డు తినాలి. ఇంకా గర్భిణీ స్త్రీలైతే ఇంకా ప్రతిరోజు 4 కోడిగుడ్లు ఉడకబెట్టి తినాలి. తినలేకపోతుంది. తినాలనే అవగాహన పెంచడం కోసం ఆ అంగన్వాడీ సెంటర్ నుంచే మనకు గుడ్లు కేటాయిస్తుంది.
ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకి. మరి ఆ రకంగా అన్ని విషయాల అవగాహన కోసం మరి ఈరోజు మా ఐసిడిఎస్ ప్రాజెక్ట్ నుంచి అంగన్వాడీ టీచర్లు, మరి ఆ మేడం కొన్ని విషయాలు అందరికీ తెలియజేయాల్సిన.
గుండాల్లో ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ సమాఖ్య మీటింగ్.